హాయ్ ఫ్రెండ్స్ దర్శనం అయిపోయింది.
పాపం.
శివయ్యని దగ్గర నుంచి చూసాం. కూసుమంచి శివయ్య ఎంత అద్భుతంగా ఉన్నారంటే అసలు.
ఇద్దరం అభిషేకం చేసాం.
అభిషేకం కూడా చేశాము.
చాలా హ్యాపీగా ఉంది. మస్తు హ్యాపీగా ఉంది.
తెలిసిన వారు ఉంటే అభిషేకం కూడా చేయించారు చక్కగా. అసలు ఎంత ఆనందంగా ఉందంటే అసలు ఏడ్చేసినాం ఇద్దరం అయితే.
అవును. ఆనందం.
ఆనందం ఆనంద పరవశం. ఎందుకంటే ఒక్కొక్క గుడికి ఒక్కొక్క అద్భుతం ఉన్నట్టు నిజంగా అసలు. కూసుమంచి శివాలయంకి రండి.
అసలు ఇలాంటి రోజు అలా అంత గర్భగుడిలోకెళ్ళి ఆయనకి అభిషేకం చేయటం అంటే ఎంత పుణ్యం చేసుకోనో ఉండాలి.
శివరాత్రి రోజు. శివరాత్రి రోజు అసలు ఇద్దరం ఏడుస్తూనే ఉన్నాం. శివయ్యని అక్కడ చూసుకుంటా కూడా.
అలానే ఒక దె- పది నిమిషాలు ఆ గర్భగుడిలోనే ఉన్నాం మేమిద్దరం.
అలా ఆనందం మీతో పంచుకుందాం అనుకున్నాము. ఇక్కడ గోశాల కూడా ఉంది. చిన్న గోశాల. ఇది కూడా గుడి చూడండి చూసేయండి.
ఆ! వచ్చారా?
కూసుమంచి గుడి. అసలు ఎంత బాగుందో గుడి కూడా.
కన్- అక్కడ కొబ్బరికాయ కొట్టి అభిషేకం చేద్దారా కొబ్బరి నీళ్ళతో.
కానీ ఎంత జనమో అసలు.
అరే అక్కడ కొబ్బరికాయతో ఇట్లా పట్టుకోరా.
ఆ! ఉండండి ఒక నిమిషం. ఇది మళ్ళీ వెనక్కి రాదు కదా!
అది వెనక్కి రాదే లేకుంటే
ఇట్లే పట్టుకో. అటుకాయ పెట్టేస్తా. అట్లే పట్టుకో.
చే పోసారనే లోపలికి వెళ్ళారు.
అన్న వీడియో కొట్టవా పోలే అక్కడ ఆపేశారు ఇక అందరిని. నన్ను ఒక వీడియో కొట్టవా?
ఉం.
ఆయన చచ్చిపోయింది కానీ నెడతారు రా ఇక బాగోదు కానీ వాటికి ఎక్కువైనాయి శ్రావణి ఎక్కువైనాయి వాటికి ఎక్కువైనాయి ఒరే అక్కడ అభిషేకం అన్న చేస్తావరా నేను
ఇవాళ తినవురా
నెమరు వేస్తుంది.
సౌజన్య
నెమరు నెమరేస్తుంది.
మేము కూడా వస్తాం.
ప్యాకెట్ లోపల ఇంతసేపు ఉన్నారా బానే
నెవరేస్తే ఇప్పుడు తినవు.
లోపలికి వెళ్ళాము వీడియో తీసాము పోసేది అభిషేకం చేసేది.
ఆ, ఆ.
దీనికి పెట్టు తినేది
బానే తీయనిచ్చారేరా
ఆ.
నెవరేసేవి తినవు.
దానికి వద్దంటలేరా
ఆహా నెవరై తినవు అమ్మాయి. తినే తింటాయి నెవరేసేటప్పుడు నోట్లోది
ఓ అది లేస్తుంది లేపకు
ఆ.
లోపలిది బయటికి తెచ్చుకొని నెవరేస్తాయి.
నెమరేస్తుంది.
ఉమ్.